నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
గచ్చిబౌలిలోని కేర్ హాస్పిటల్ ముందు ఫ్లైఓవర్ పైన మిట్ట మధ్యాహ్నం టాటా ఏసీ ట్రాలీలో మంటలు చెలరేగాయి. ఎండ విపరీతంగా కొట్టడంతో టాటా ఏసీ ట్రాలీలో తరలిస్తున్న ప్లాస్టిక్ సామాగ్రి మరియు కరెంటు వైర్లు, ఇతర సామాన్లు అకస్మాత్తుగా మంటలు చెలరేగి పూర్తిగా కాలిపోయాయి. దానిని గమనించిన వాహనదారులు వెంటనే వాహనాన్ని నిలిపివేసి ట్రాలీలో ఉన్నటువంటి సామాగ్రిని, మంటలను ఆర్పివేశారు. మంటలు ఆర్పేందుకు పోలీసు వారు సైతం కొన్ని గంటసేపు శ్రమించారు. ఎండ తీవ్రత వల్ల చెలరేగిన మంటలు వాహనానికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో త్రుటిలో ప్రమాదాన్ని తప్పించుకున్నారు.
ఈ బండి అయినట్టుంది కదా ఫైర్.
ఏమైంది అడిగిందిలే.
అదంతా అంటేసాయి మొత్తం వాటర్ పోయాలి, అట్లా కలిపేసాయి మొత్తం అంటకపోలేదు. పానీ తేవాల్సి వస్తుంది.
అడుగు.
ఏం కావట్లేదు.
ఎట్లా జరిగింది? ఎట్లా జరిగింది? అంటే వెహికల్లో పోతుంటే మంటలు వచ్చినాయా, లేకపోతే ఏదైనా గుద్దుకుందా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.